ఆగస్టు నెల 31వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 16 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. Anantapuram stock చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు. నిన్న 2,10,000 క్రేట్లు వచ్చాయి. ఈ రోజు కూడా సేమ్ టు సేమ్ 2,10,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే వచ్చాయి. ఇక ధరలు ఏమన్నా మారుతాయి అనుకుంటే ఏ మాత్రం మారలేదు. ధరలు కూడా నిన్నలాగే వెళ్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు 380 రూపాయలు. Anantapuram top rate 380 rupees.